ప్రొద్దుట నుంచి ఒకటే వర్షం కురుస్తోంది. ఆకాశానికి చిల్లులు పడినట్లుగా రామానందుల వారు శిష్యులతో కలిసి బయటకు వెళ్దాం అనుకున్నారు. ఎక్కడ తగ్గేటట్లుగా కనిపించడం లేదు. వర్షం తగ్గితే సాయంత్రం బయటికి వెళ్దాం అని శిష్యులకు చెప్పి ఆయన గదిలోకి వెళ్లిపోయారు. శిష్యులందరూ తమ తమ పనుల్లో నిమగ్నమయ్యారు. సాయంత్రం అవుతున్నా వర్షం తగ్గలేదు. ఎక్కడి నుంచో గుంపులు గుంపులుగా దీపం పురుగులు వస్తున్నాయి. ఎక్కడ దీపం వెలుతురు కనిపిస్తే అక్కడికి అవి చేరుతున్నాయి. శిష్యులందరూ వాటినే చూస్తున్నారు. అప్పుడే బయటకు వచ్చిన రామానందులు వాటి వైపుగా చూస్తూ, అగ్నివైపు దీపం పురుగులు ఆకర్షితమయ్యినట్లే మనం ఈ భౌతిక ప్రపంచపు పైపై మెరుగులచే ఆకర్షింపబడుతున్నాం అని అన్నారు. దీపం పురుగులు అగ్నిలోకి ప్రవేశించడం అంటే మరణించడం, కాని అవి ఆ విషయాన్ని గ్రహించవు. అలాగే ఆధునిక విజ్ఞాన శాస్త్రం భౌతిక జీవితానికి సంబంధించిన అశాశ్వత సుఖాలను, వాటిలో కొన్నింటిని సృష్టించింది. అదే సమయంలో అనేక రకాల అపాయకరమైన స్థితులను కూడా సృష్టిస్తున్నారు. శ్రీమద్ భాగవతం పదో పదం యద్ ద్విపదాం. ఈ ప్రపంచంలో అడుగడుగున ప్రమాదం పొంచి ఉంది. ఈ భౌతిక ప్రపంచంలో సుఖంగా జీవించడానికి కృత్రిమ మార్గాలను సృష్టించుకోవడం కూడా ఒక వృధా స్వప్నంగా మారుతుంది. స్వప్నం ఎలా నిజం కాదో, నిజమైన సుఖం అనగా భగవంతుని పాదపద్మాలను ఆశ్రయించుటే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సందేశం ప్రేమ భక్తి కళ అనే పుస్తకం నుండి గ్రహించబడింది. రచయిత ఏ.సి. భక్తివేదాంత స్వామి ప్రభుపాద. ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.